Welcome to Pura Local News. ప్రపంచ రంగస్థల నాటక దినోత్సవం సందర్భంగా karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని గాంధీ చౌరస్తా వద్ద తెలంగాణ రంగస్థల సాంస్కృతిక కళాకారుల అసోసియేషన్ మండల అధ్యక్షుడు శ్రీ రామోజీ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో నాటక దినోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి చందబోయిన పరశురాములు, మండల ప్రధాన కార్యదర్శి రాధారపు సంపత్, కోశాధికారి బింగి లక్ష్మీనారాయణ, సంయుక్త కార్యదర్శి కుతాడి కొమరాయ్తో పాటు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు శ్రీ రామోజీ రాజ్ కుమార్ మాట్లాడారు. మన సంస్కృతి సాంప్రదాయాలను, ఇతిహాసాలను, మంచి చెడులను వేషధారణతోని పద్య గద్యాలతో కళ్ళకట్టినట్టు చూపుతూ ప్రజలను మంచి మార్గంలో జీవన మనుగడలో ముందుంచడమే కాకుండా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించిన కళాకారులను ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తూ వారికి కావాల్సిన మేకప్ సామాగ్రి, వాయిద్య పరికరాలు, సౌండ్ సిస్టమ్ అందిస్తూ యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కళాకారునికి ఐదు వేల రూపాయల పింఛను మంజూరు చేయాలని కోరారు. ప్ర- నాటకాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ మంచి సమాజ మనుగడకై ముందుంటారని తెలిపారు.
వర్ధిల్లాలి ప్రపంచ నాటక దినోత్సవం, వర్ధిల్లాలి ప్రపంచ నాటక దినోత్సవం. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ప్రపంచ నాటక దినోత్సవం సందర్భంగా సరస్వతి మాత ఫోటోకు పుష్పాంజలి ఘటించి టెంకాయ కొట్టి కళాకారులంతా మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ప్రపంచ నాటక ద- దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం కళాకారుల మీద ఎంతో చిన్న చూపు చూస్తుంది. గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా చాలా చిన్న చూపు చూస్తుంది. ఈనాడు మనం ప్రత్యేక.